హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రేషన్ కార్డుకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక రేషన్ దారులకు మరో ఊరట, మంత్రి కీలక ఆదేశాలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే రేషన్ దారులకు ప్రభుత్వం ఏం చెప్తుంది ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో రేషన్ పంపిణీ వ్యవస్థను గాడిని పెట్టేందుకు ప్రయత్నిస్తున్న కూటమి సర్కారు లబ్ధిదారులకు మరో గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ముఖ్యంగా రేషన్ పంపిణీకి వినియోగిస్తున్న వాహనాలను సైతం పక్కన పెట్టి షాపుల ద్వారానే రేషన్ పంపిణీ చేస్తున్న ఇంకా సర్వర్ సమస్యలు, ఇతరత్ర కారణాలతో లబ్ధిదారులకు అందకపోవటాన్ని తీవ్రంగా పరిగణిస్తున్న ప్రభుత్వం డీలర్లకు కీలక ఆదేశాలు ఇచ్చింది. తాజాగా ఏలూరులో రేషన్ షాపుల్ని పరిశీలించిన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఈ ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో ప్రస్తుతం రేషన్ పంపిణీలో లబ్ధిదారుల నిర్ధారణ కోసం బయోమెట్రిక్ పరికరాలని వాడుతున్నారు. ఇవి కనెక్ట్ అయి ఉన్న సర్వర్లు పనిచేయటం లేదనే కారణంతో పలుచోట్ల రేషన్ సరుకుల్ని లబ్ధిదారులకు ఇచ్చేందుకు డీలర్లు నిరాకరిస్తున్నారు. సర్వర్ పనిచేయటం లేదని చెప్పి వెనక్కి పంపేస్తున్నారు. దీంతో లబ్ధిదారులు పలుమార్లు రేషన్ షాపులకు తిరగాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. దీన్ని గమనించిన మంత్రి నాదెండ్ల మనోహర్ వాటితో సంబంధం లేకుండా రేషన్ ఇవ్వాల్సిందేనని తేల్చి చెప్పారు. ఇక రేషన్ పంపిణీలో సర్వర్ సమస్యలు ఎదురైనా పంపిణీ మాత్రం ఆపొద్దని ఆయన డీలర్లకు ఆదేశాలు ఇచ్చారు. దీనికి ప్రత్యామ్నాయంగా లబ్ధిదారుడి ఫోటో తీసుకొని సంతకం చేయించుకొని రేషన్ ఇచ్చి పంపాలని ఆదేశించారు. అంతేకాని రేషన్ ఆపేందుకు మాత్రం వీల్లేదన్నారు. దీంతో ఇకపై సర్వర్ సమస్యలతో సంబంధం లేకుండా రేషన్ పంపిణీ చేసేందుకు మార్గం సుగమం కానుంది. ఇప్పటికే డీలర్లు తమ పరిధిలోనే రేషన్ లబ్ధిదారుల డేటాను నిర్వహిస్తున్నారు. వారి వివరాలతో వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేస్తున్నారు. వీటి ద్వారా రేషన్ పంపిణీ మరింత సులభతరం చేసేందుకు ప్రయత్నిస్తున్నారు.